నక్షత్రేశ్వర, నన్ను ఇంత అన్యాయం చేసేదివా అయ్యా?
ఏమి అడవులలో నన్ను ఇన్నాళ్ళు అన్నమునకు నీళ్లకు మొహమాచునట్లు చేయడం ఇది అన్యాయం కాదు కానీ న్యాయముగా నాకు రావాల్సిన భర్తను తీసుకున్నట్టు అన్యాయమా ఏమయ్యా? బత్తము లేక త్రోవల విపత్తులకు
అయ్యా
తిండికేనే బొత్తిగా వాచిపోయే. గృహమున్ వీడి నే కనుబోటరాగా నే తొట్టునే ఎంతకంటే గతిల్వకుమా నాకిగలేవు ఏమిగే మెత్తని వాని చూచు ఎడ మిక్కిలి మెత్తగా చిత్తమవుతరా.
అయ్యా
ఆ ఆ
అయ్యా నక్షత్రేశ్వర, మీ గురువు గారి పని మీద నీవు నా వెంట వచ్చితివి కానీ నా కొరకే వచ్చితివా అయ్యా?
ఏమి
నా వలన నీవు భత్యమే తీసుకొనినా మీ గురువునకు నీవు చేసిన ఉపకారమేమన్నదయ్యా?
ఓయ్ దుర్మార్గుడా, ఇప్పుడు నా గురుభక్తులు కూడా ఉపేక్షించున్నావు. నీవేమైనా అనుకోను, నీ భార్య నమ్మగా వచ్చిన ధర్మ నా త్రోవపత్తము కింద చెల్లవలసిందే. మా గురువు గారి రుణము ఇప్పుడే ఇచ్చివేయము.
అయ్యా నక్షత్రేశ్వర,
ఏమయ్యా
ఇంతకంటే నే చెడునదేమన్నదయ్యా? నన్ను కూడా అమ్ముకొని మీ గురువుగారి రుణము రాబట్టుకొనుము నాయన.
నిన్న
అవునయ్యా.
నిన్నొచ్చటెవరు పొందురయ్యా?
ఏమి నన్ను ఇచ్చటెవ్వరు కొనరా?
ఎవరు కొందరయ్యా? నిన్నొచ్చట ఎవరు కొందరు?
ఎవ్వరు కొనుక్కున్నాను, ఎవ్వరు కొనుక్కున్నను కడకు కడజాతి వానికైనను అమ్మివేయమయ్యా, అమ్మివేయి.
ఎవరు? కడజాతి వాడికా?
అదే గొప్ప.
కడజాతి వాడికా?
అవును నాయన.
సరే, నిన్ను కాదనేలా? ఓ కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, ఇతడెట్టి వాడనినా తన మహీ రాజ్యమంతయు గాది సోదికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి నిజయ వర్చముషి కల్లికుల దిక్కుల యందు భారజిల్లిన ఎట్టి సారగునుడు ముల్లోకములు సమ్మోదింప భేదాలు మదమడుంచిన విక్రమస్థిరుడు. అను మాత్రమైన అయ్యలారా, అను మాత్రమైన బంకును మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుడు. ఏడు దేవుల వలెగా ఏలినట్టే సాంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రమెత్తే భానిసుడుగా అమ్మంగబడు కొనడు పౌరులారా. మహాధనోద్ధారులారా.
తొలగిపో నిండయ్యా దొర పెద్దింటో నీ తొలగిపో నిండయ్యా, దొర పెద్దింటో నీ తొలగిపో నిండయ్యా. తెలిసి చెప్పకుంటే పలు పాపం అంటారు, తెలిసి చెప్పకుంటే పలు పాపం అంటారు. తొలగిపో నిండయ్యా, దొర పెద్దింటో నీ తొలగిపో నిండయ్యా.
వాసనంటారు మదోషమంటారు, వాసనంటారు మదోషమంటారు. కాసింత కల్లేసి, కాసింత కల్లేసి, కాసింత కల్లేసి కాటికి పోతుంటా తొలగిపోనిండయ్యా, నేను పెట్టింటుంది తొలగిపోని. మీ కుక్కాల కట్టేసుకోండయ్యా, బ్రతుకు మీ కుక్కాల కట్టేసుకోండయ్యా. గబగబ బౌ అంటూ తరమాబడుతుంటాయి, గబా గబా బౌ అంటూ తరమాబడుతుంటాయి, తొలగిపోనిండయ్యా.
దూరంగా ఉండి మాట్లాడవయ్యా అంటే మీద మీదకి వస్తున్నావేంటి?
ఏందయ్యో ముక్కు మోసుకుంటుండవు, ఏం వాసన వస్తుంది?
వాసన వస్తుంది. అదిగే నువ్వు తెచ్చావు కదా కుండ వాసన.
ఏమనుకున్నావా?
ఏంటది?
ఎల్లమ్మ తల్లి
ఎల్లమ్మ తల్లా?
చల్లగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది, సిద్ధగా ఉంటుంది, సొక్కెత్తే కమ్మగా ఉంటుంది.
తెల్లగుంటది, చల్లగుంటది. ఆహా, ఏంటో చి చి చి.
సరేగానే నా పాటికి నేను కళ్ళు వేసుకొని ఓ సుక్క గొంతులో పోసుకొని కాటికి పోతుంటాను. నాకు అడ్డం వచ్చి నిలబడి.
నేను నిలబడ్డానా?
మరి నేను నిలబడినా? దూరం దూరం అంటున్నావు. ఏం దూరం అయితే
నువ్వు నన్ను ముట్టుకుంటే నేను స్నానం చేయాలి, అందుకే దూరంగా ఉండమన్నా.
ఎట్ట
నువ్వు నన్ను ముట్టుకుంటే స్నానం చేయాలి.
అంతే కదా. అయితే నువ్వే ముట్టుకుందురా.
నేను నిన్ను ముట్టుకున్నా, నువ్వు నన్ను ముట్టుకున్నా నేనే స్నానం చేయాలి.
ఎందుకట్ట?
నీవు కడజాతి వాడువు.
ఓయబ్బో, నేను కడిచేస్తున్నా.
అవునయ్యా, కడజాతి వాడివే.
అయితే నువ్వా?
మేము అగ్రకులస్తున్నాం.
ఓ రో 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 రో. అంటే నిన్ను కొడితే ఒక రకంగా, నన్ను కొడితే ఒక రకంగా రగతం ఉంటుందన్నమాట.
ఏంటి?
చెప్పేదా? పెరెక్కి నామండో పెద్ద కులమండి, పెరెక్కిన మండ, పెరెక్కిన మండ పెద్ద కులమండి. వీరబాహు సంగతిని వినరయ్యి, ఈ వీరబాహు సంగతిని వినరండి. కసింత కళ్ళేసి కాటికి నే పోతుంటే, కసింత కళ్ళేసి కాటికి నే పోతుంటే, పెద్ద పెద్దోళ్ళంతా చిన్న చిన్నోళ్ళంతా, పెద్ద పెద్దోళ్ళంతా చిన్న చిన్నోళ్ళంతా కుర్చీల పీటేసి దుకాణ పెడతారు, కుర్చీల పీటేసి దుకాణ పెడతారు. ఎందుకనే అంటరాని వాళ్ళమైతే ఎందుకంటారు, మేమంటరాని వాళ్ళమైతే ఎందుకంటారు?
ఎందుకని?
పెరెక్కినామంట పెదకులమండి. వీరబాహు సంగతిని వినరండి, వీరబాహు సంగతిని వినరండి. ఏదో పెద్ద చదువుకున్నాడంట, వేపనోడంట, దూరం అంట, ఎట్ట కనిపిస్తున్నా నీ కళ్ళకే?
ఆ? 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 ఆ.
సరిగానే
సరే కానీ
నిన్ను చూస్తే నాకేదో చిన్న అనుమానం ఉన్నది.
ఏంటది?
కాటిపోయే దారి ఏ నువ్వేం చేస్తాడు?
ఆ. నేను బానిసలు విక్రయించడానికి వచ్చాను.
ఓ అంటే మనుషులు నమ్ముతున్నా?
ఆ.
ఏం పెద్ద మనిషి భయ్యా, ఎవరన్నా కోళ్ళు నమ్ముతారు, కుక్కలు నమ్ముతారు, మేకలు నమ్ముతారు, నువ్వేంది మనిషి నమ్ముతున్నారు?
ఏ? ఆ.
అసలు మనిషి
అతడు మా గురువు గారి రుణపట్ట వల్ల అమ్మివేచున్నాను.
ఓరే, నువ్వే ఒక పెద్ద సన్నాసివి, నీకంటే ఇంకా పెద్ద సన్నాసి ఒకడున్నాడు.
ఓ, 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 ఏంటా మాటలు? విశ్వామిత్ర మహర్షి మా గురువు గారు అంటే ఏంటనుకున్నావు?
ఎంత ఇసక మిత్ర మహర్ష?
లేపలేసుకో. విశ్వామిత్ర మహర్షి.
ఎవడైతే నాకేం కానీ మనుషులు నమ్ముకునేవాడు అసలు మనిషి పుట్టుకేనా అంట.
ఓయ్, మాటలు జాగ్రత్తగా రాని.
ఎంతకు ఎవరు నమ్ముతున్నావా?
అదిగో అతడు.
ఓ పెద్ద దా దా ఇట్రా. మేము మేము మాట్లాడుకుంటా ఉంటే ఆహా నువ్వేందంట ఏడో మూల ఉండవే, ఆయన నిన్ను నమ్మేస్తా ఉన్నాడే, నిన్నేనా నీ పెళ్ళం బిడ్డలు కూడా అమ్మేసిందా? ఒలకడు పలకడు మాట్లాడతా
అవునయ్యా,
అమ్మేసింది. ఓ బాధ బాధ ముందు.
తప్పు నాయన. అతనికి నేను రుణగ్రస్తుడు వలన నన్ను విక్రయించుతున్నాను.
సర్లే అయ్యా దా, ఎంతకి తమరి పేరేందో చెప్పినావు కదే?
నా పేరు నక్షత్రక.
ఏయ్! ఆరి కూడు తిన్నావు, జొన్న కూడు తిన్నావు, సద్ది కూడు తిన్నావు, ఆఖరాకు వరి కూడు కూడా తిన్నావు. ఈ నక్షత్ర కూడు మేము ఎప్పుడు తినలే, మీ కూడు అడగలా నిన్ను.
నేను నక్షత్రక అని మాత్రమే చెప్పినానయ్యా.
ఏమక్క?
నక్షత్రక.
అబ్బా పెద్ద చెక్క.
ఆ,
నా చెక్కరక
చెక్కో కర్రో ఏదో ఒకటి.
సర్లే కానీ ఎందుకు ఎవరు నీకు?
ఏ
అది నేను కొనేస్తాను, ఆయన ఎంత కమ్మేస్తావో చెప్పు.
ఓహో, ధర చెప్పమంటావా?
చెప్పు.
చెప్తున్నాను విను. ధర చెప్పమన్నావు, మళ్ళీ ఆపమన్నావు అంటే
మట్టు మర్యాద తెలీదు నీకు, మట్టు మర్యాద తెలీదు.
ధర చెప్పమన్నావు కదయ్యా,
ధర చెప్పమన్నానా ఇంకేమన్నాను చెప్పమన్నానా?
ధర చెప్పమన్నావు, ధర
నా దంతాలు ఎంత పడుకుంటే నీకెందుకయ్యా?
దంతావలం అంటే దాని దంతాలు కాదు, దంతావలం అంటే ఏనుగు.
ఏనుగా? నేను కూడా అదే అనుకున్నా.
నీకేదైనా అనుమానం వస్తే నేను చెప్పిన తర్వాత అడుక్కో.
వస్తే చెప్పు.
అంతటి అంచమ్మునిచ్చే
ఏమయ్యా పెద్ద మనిషా, నేను ధర చెప్తా అన్నావు, నేను చెప్పుకో అన్నా.
చెప్పు.
రాజుగారి ముందు శాస్త్రానికి పోయేవాడు కదా కుయ్యో ముర్రోని గంట కొట్టినట్టు కుయ్యని పెట్టుకున్నవి ఏంది?
అర్థం కాలేదా? ఇప్పుడు అర్థమయ్యేలా చెప్తాను విను.
చెప్పు.
దంతావలము అంటే ఏనుగు.
ఏనుగు
ఏనుగుపై బలవంతుడు ఒకటి నిలబడి ఒక రతనాన్ని విసిరినట్లయితే ఏంటి మళ్ళీ ఏమైంది? మళ్ళీ ఏమైందయ్యా?
ఎంత పెద్ద మనిషి అనుకున్నా కదా నిన్న, నువ్వు ఎట్లాంటి మాటలు మాట్లాడతావు అనుకున్నా.
ఏం మాట్లాడాను?
ఏంది ఏనుగు మీద నన్ను ఎగరేసి తన్ని ఆ రగతాన్ని ఇంకా పైకేస్తా పైకేస్తా.
నీకు అర్థం కాలేదు. రత్నం అంటే ఒక రాయి, దాన్ని విసిరినట్లయితే అది ఎంత ఎత్తు లాగుతుందో అంత ధనం ఇవ్వాలన్నమాట.
ఓ అంతేనా? ఈడాడు పిచ్చి పాపంలో ఉన్నట్టున్నాడు.
ఆహా.
పిచ్చాడా? ఎంత పెద్దోడైతే మాత్రము ఏనుగు మీద కూర్చుంటే మాత్రము నిలబడితే మాత్రము ఆడి నుంచి రాయినట్ట పైకేస్తా, ఆ పై నుంచి అది కిందే కదా పడేదే.
వేస్తే అదే అక్కడే తప్పు చేస్తున్నాం.
ఏ
మా గురువు గారి తప ప్రభావం వలన అది అచ్చటనే నిలబడను. అర్థమైందా?
అంత ప్రభావం ఉంది మీ గురువుకే. ఏదేం మాకంత సౌకు బేరం కనపడగా మాకు బల్లేదులే, మేము పోయా.
అయ్యా అయ్యా అయ్యా, తొందర వినుమయ్యా నాదు దీనార్తి, ఈ అయ్యను పంపెదనంటి నయ్యముని ద్రవ్యమిచ్చి ఈనాడే. పోనయ్యా పాదము సత్యభంగమనుడయ్యా. అయ్యా, అయ్యా, నేను నీ దాసుడగానా?
అయ్యా, లేయ్యా, లేయ్యా, పైకి లే. నేను నిన్ను కొనేస్తాలే. విశ్వామిత్ర మహర్షి ఒక్క మానవుని, ఒక్క మానవుని పరీక్షించుటకి ఎన్ని విధముల పరీక్షించితివి. సలవత్తిగా ప్రవర్తించి యమధర్మరాజునైన నన్నే నీ పరీక్షకి నియమించుకుంటివే. హతవిధి. అయ్యా.
అయ్యా.
నువ్వు బాధపడబాక, నేను నిన్ను కొనేస్తా కానీ ఇంతకీ నీ పేరు ఏందో చెప్పినావు కాదే?
నా పేరు హరిశ్చంద్రుడు.
అర్రీ!
హరిశ్చంద్రుడు.
ఏందో నాకు నోరు తిరగదు కానీ నా పేరు వీరబాహుడు. నేను నిన్ను కొనేస్తా ఉండా, నువ్వు నాకు దాసుడు. నీకు నేను ఈరదాసుడు అని పేరు పెడతా ఉండా. నేను అట్టే పిలుస్తా, నువ్వు అట్టే పలకాల.
అటులనేనయ్యా.
ఈరదాసు.
అయ్యా.
ఈరదాసు.
అయ్యా.
అదిగది అట్ట పలకాల. నేను చెప్పిన పనల్లా చెయ్యాల.
అయ్యా, మూడు పనులు తప్ప ఏమైనాను చేసేదనయ్యా.
ఏందయ్యా మూడా?
అసత్యమాడుట, పరస్త్రీ సాంగత్యము, పరధనాపహరణము.
వద్దు.
ఈ మూడు పనులు తప్ప ఏమైనాను చేసేదను మహాత్మా.
మనిషి జన్మ కావాల్సినవి ఆ మూడే అయితే నువ్వు ఆ మూడే వద్దంటావు కదయ్యా. సరే పో, నీ ఇష్టం. అట్టే కానీ ఇదో పొద్దున్నేసి నా కాళ్ళు పట్టాల.
అటులనే అయ్యా.
నేను పడుకున్న తర్వాతే నువ్వు నిద్ర అవ్వాలా.
అటులనే మహాత్మా.
పొద్దుటి కాడి నుంచి సందకాడ దాకా శ్మశానాల్లో కాపలా గాయాల.
అటులనేనయ్యా.
పొద్దుకాడ ఇంటికి వచ్చేటప్పుడు ఆ కుండ నిండా కొత్త కళ్ళు తేవాల.
అటులనేనయ్యా.
రాత్రులలో శ్మశానాల్లో కాపలా కాసేటప్పుడు శవాలు నిగుడుకొండ పైకి లేస్తా ఉంటాయి. ఆ కర్రతో టపీమని ఒకటి కొట్టాల.
అటులనేనయ్యా.
సలేస్తుంది నల్ల కంబళి కప్పుకో, ఎచ్చగా ఉంటది. ఏ సలిపులి నీ కాడికి రాదు, సరేనా?
అటులనే మహాత్మా.
శవాలు తగడేయడానికి వచ్చిన వాళ్ళు మాడ పాత ఎత్తారు. అవి నాకు తెచ్చాయి. పిండం పెడతారు, అది నువ్వు తినే.
అటులనే మహాత్మా.
అయ్యా నా చెత్తకో దా, నాతో వస్తే మా లచ్చి నీకు తోలు తిని చిల్లర ఇస్తుందిలే. అదమా దా. ఎల్లత్త మయ్యలారా మల్లత్త మయ్యలారా.
హరిశ్చంద్ర, నీ రుణము తీరినదయ్యా.
అయ్యా నక్షత్రేశ్వర, ఎక్కడనో నిశ్చింతతో తపంబాచరించుకొను నీవు కూడా నా మూలమున ఆ ఘోరారణ్యమున పడరాని పాట్లు పడితివయ్యా. నన్ను క్షమింపుము మహాత్మా. అయ్యా,
నేను నిన్ను అనుసరించరాతనా? నీవు నన్ను అనుకరించుతివా? అయినను పుట్టిన దాది నుండి అనన్య సామాన్యమైన సత్యనిష్టాకర్ష పరిశుద్ధమైన నీ మానసముకింతటి క్షోభ పెట్టిన నా ఇంటి ధూర్తుడు శిక్షార్హుడు కాక క్షమాపణకు తగున హరిశ్చంద్ర? కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవు. అయ్యా, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవు. కావలసిన కారణార్థములు లవంబుద తప్పునే. నా అకృత్యము తలంపునంచకయ్యా.
లేదయ్యా.
విహితమున నన్ను క్షమి. నా కలుషమే అధికమ్మై నన్ను వధింపకుము.
అయ్యా నక్షత్రేశ్వర, నా పూర్వభవ సంచిత పాప ఫలమే నన్ను ఇన్ని కష్టములకు తెచ్చినది. ఇందు నీవు చేసినదేమున్నది నాయన? చూడు, కానిది కాదెన్నటికి అయ్యా, కానిది కాదెన్నటికి కానున్నది కాక మానదెప్పుడు. అది అది దైవాధీనంబు.
ఆ విధి నిండిన ధీనిధి చింతింపడెప్పుడు దేనికినైనను. కానిది కాదన్నటికిని కానున్నది కాక మానదెప్పుడు. పరమేశ్వరుడు నిన్ను రక్షించుగాక. నాయన, పోయి రమ్ము లక్ష్మణేశ్వర, పోయి రమ్ము. పరమేశ్వరుడు నిన్ను రక్షించుగాక. నేనెప్పుడు ఏకాకినా? నేనెప్పుడు ఏకాకినా? నేనే కాదు, ఈ లోకములో సర్వజనులను ఏకాకులే. అన్నదమ్ములును ఆలు బిడ్డలును కన తల్లిదండ్రులు బంధువులు స్నేహితులు వెంటరా వెంట వచ్చునదే, మన వెంట వచ్చునదే అదే యశస్సు, అదే సత్యము. కావుననే ధర పరాంగనల కూడి, ధర పరాంగనల కూడి తగవు మాని నిజము త్యజించి శాశ్వత నింద మోసి బ్రతుకు కెట్టెను సత్ప్రవర్తనము చేత.
కళ్ళు కుండను మోయుటయే ఘనత నాకు. కళ్ళు కుండను మోయుటయే ఘనత నాకు. కళ్ళు కుండను మోయుటయే ఘనత నాకు. కళ్ళు కుండను మోయుటయే ఘనత నాకు.